జిల్లా పెన్పహాడ్ మండలం దోసపహాడ్ బీసీ గురుకులాలలో చనిపోయిన 5వ తరగతి విద్యార్థిని కొంపల్లి సరస్వతి మృతి పట్ల సమగ్ర విచారణ జరపాలని ఎస్ఎఫ్ఐ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా ఆర్డీఓకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ధనియాకుల శ్రీకాంత్ వర్మ, బానోత్ వినోద్ కుమారు, అక్కినపల్లి వినయ్, యాతాకుల ప్రవీణ్, తాళ్ల వినయ్, అజయ్ గోపి, లింగయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా దోసపాడు గ్రామంలో ఉన్నటువంటి బీసీ గురుకులాలో విద్యార్థిని ఈరోజు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఆ విద్యార్థిని చాలా యాక్టివ్గా ఉండేటటువంటి విద్యార్థిని, ఆ విద్యార్థిని 3 రోజుల క్రితమే హాస్టల్కి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు తెల్లవారుజామున 7:30 గంటల ప్రాంతంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ బిడ్డ జ్వరం వచ్చింది, మేము హాస్పిటల్ తీసుకొస్తున్నామని చెప్పారు. మళ్ళీ 10 నిమిషాల్లోనే విద్యార్థిని చనిపోయిందని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. హాస్టళ్లకు పక్కా భవనాలు ఉండవు, హాస్టల్లో సరైనటువంటి వసతులు ఉండవు, హెల్త్ కేర్ జిఎన్ఎంలు ఉండరు, ఏఎన్ఎంలు ఉండరు. అదేవిధంగా అక్కడ కనీసం మెడిసిన్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఆ సందర్భంలోనే విద్యార్థిని ఫిట్స్ వచ్చి చనిపోయిందని ఒకరు చెప్తారు, ఎలా చనిపోయిందో తెలియదని చెప్పేసి ప్రిన్సిపాల్ చెప్తారు. టైమింగ్స్ మేము పేరెంట్స్కి ఫోన్ చేశాం కానీ వాళ్ళు స్పందించలేదని ఒకరు చెప్తారు, మేము పేరెంట్స్కి చనిపోయిన తర్వాత ఫోన్ చేసినామని చెప్పేసి భిన్న భిన్న అభిప్రాయాలతోటి ఈరోజు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ప్రిన్సిపాల్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. జిఎన్ఎం అక్కడ ఉండి జిఎన్ఎం ప్రాథమిక చికిత్స ఇవ్వాలి. ఆ జిఎన్ఎం అక్కడ ఉండి కూడా ఈరోజు ఆర్ఎంపీ దగ్గరికి తీసుకెళ్ళామని చెప్పేసి చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఆ జిఎన్ఎంని తక్షణమే సస్పెండ్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి. ఈ ఎవరైతే సరస్వతి విద్యార్థిని, 5వ తరగతి విద్యార్థిని పసికూన ఆ విద్యార్థిని మృతి పట్ల సమగ్ర విచారణ చేయాలని చెప్పి చెప్తున్నారు.